హాయ్ అండి, అరకిలో నిమ్మకాయలు తీసుకున్నాను, 20 వచ్చాయి. వీటిని చిన్న చిన్న పీసెస్గా ఈ విధంగా చూపించే విధంగా కట్ చేసుకొని లోపల ఉన్న విత్తనాలను వేరు చేసుకోవాలి. ఒక మీడియం గ్లాస్తో 2 గ్లాసులు నిమ్మకాయలు అయ్యాయి. ఆ పీసెస్ని ఒక ప్లాస్టిక్ బాక్స్లో యాడ్ చేసుకోవాలి. అదే గ్లాస్తోని సగంకి కరెక్ట్గా కల్లుప్పుని యాడ్ చేసుకున్నాను. అదేనండి గడ్డుప్పుని యాడ్ చేసుకోవాలి. ఇలా యాడ్ చేసుకున్న తర్వాత ఒక టేబుల్ స్పూన్ పసుపుని యాడ్ చేసుకొని ఈ ప్లాస్టిక్ జార్లో కానీ గ్లాస్ జార్లో కానీ ఇలా పెట్టుకోవచ్చు. ఫస్ట్ నీట్గా అటువైపు ఇటువైపు బాక్స్ని మూవ్ చేయడం వల్ల, అంటే కుదపడం వల్ల మంచిగా కింద మీద కలుస్తుంది పసుపు. మనం లోపల చేతులు కానీ ఏం పెట్టకుండా స్పూన్తో కూడా కలుపుకోవచ్చు. బట్ ఇలా మూవ్ చేయడం వల్ల బాగా కలుస్తుందండి, ఫాస్ట్గా అయిపోతుంది. ఈ విధంగా మూవ్ చేసుకొని బాక్స్ పెట్టి 3 డేస్ స్టోర్ చేసుకోవాలి. ఫోర్త్ డే మార్నింగ్ వచ్చేసరికి ఊట కిందకు వచ్చి ముక్కలు ఎల్లో కలర్లోకి మారి పైకి వస్తాయి. అది ఒకసారి చెక్ చేసుకున్న తర్వాత ఈ విధంగా ముక్కలు పైకి తేలుతాయి కదా, ఈ ఊట కిందకి వెళ్ళిపోతుంది. ఇది ఫోర్త్ డే మార్నింగ్ వచ్చేసరికి చిన్న చిన్న పీసెస్ మొత్తాన్ని గట్టిగా పిడిచేస్తే ఆ ఊట అంతా కిందకి వెళ్ళిపోతుంది. ఆ ముక్కల్ని ఒక ప్లేట్లో తీసుకొని ఎండలో పెట్టుకోవాలి 2 రోజులు. ఊటను కూడా ఎండలో పెట్టుకోవాలి. ఈ విధంగా డ్రై అయిపోయిన తర్వాత ఒక టేబుల్ స్పూన్ ఇంగువ, ఒక టేబుల్ స్పూన్ జీలకర్ర, ఒక టేబుల్ స్పూన్ ఆవాలు, ఒక టేబుల్ స్పూన్ మెంతులు లైట్గా ఫ్రై చేసుకొని పొడి చేసుకోవాలి. ఇక్కడ నేను 3 మ్యాంగీ మిర్చి కారం పొడి యూజ్ చేస్తున్నానండి. టీ కప్పు మెజర్మెంట్స్తో 2 గ్లాసులు పల్లీల నూనె, అది నేను హీట్ చేయలేదండి, ఫ్రెష్ ఆయిలే, అంటే పచ్చి నూనె అనమాట. అదేవిధంగా 3 మ్యాంగీ మిర్చి కారం పొడి కూడా ఒక టీ కప్ మెజర్మెంట్స్తోనే నేను యాడ్ చేసుకున్నాను. అదే ముందుగుండా తీసుకున్న మెంతులు ఆవాలు ఆ పొడిని కూడా ఒక టేబుల్ స్పూన్ పొడి అవుతుంది, యాడ్ చేసుకోవాలి. ఫైనల్లీ ఇవన్నీ కలుపుకొని 3 డేస్ తర్వాత ఇలా ప్లాస్టిక్ జార్లోకి షిఫ్ట్ చేసుకోవాలి. షిఫ్ట్ చేసుకున్న తర్వాత మళ్ళీ అక్కడికి 2 డేస్ తర్వాత బాగా ఊరిన తర్వాతనే టేస్ట్ చేయాలండి. చాలా చాలా బాగుంటుంది ఈ నిమ్మకాయ పికిల్. పాకం బెల్లం ఊరగాయ కూడా చేసుకోవచ్చు ఈ బెల్లం పికిల్తో. అది ఆ విధంగా కూడా ప్రిపేర్ చేసుకోవచ్చు. బట్ మనం బయట తీసుకునేది ఏ ఆయిల్ యూజ్ చేస్తారో, ఏ కలర్ ఉన్న కారం యూజ్ చేస్తారో మనకు తెలియదు. బట్ నేను ఇక్కడ ఆడించే కారం కూడా యూజ్ చేసుకోవచ్చు. బట్ నేను ఎక్కువగా ఊరగాయలకి 3 మ్యాంగీ మిర్చి కారం, పల్లీల ఆయిలే యూజ్ చేస్తున్నానండి. లాస్ట్కి వెల్లుల్లిపాయలు కూడా పైన పొట్టు తీసేసి ఒక 5 పీసెస్ అందులో యాడ్ చేసుకొని ఊరనివ్వాలి. 3-4 డేస్ ఊరిన తర్వాత టేస్ట్ చేయండి, చాలా అంటే చాలా బాగుంటుంది. ఫ్రెష్గా ఎప్పటికప్పుడు చేసుకోవచ్చు. విటమిన్ సి ఎక్కువ ఉంటుంది కదా, అందరూ తీసుకుంటే హెల్తీగా ఉండొచ్చు. ఇంట్లో ప్రిపేర్ చేసుకున్న పికిలే బెటర్ అండి. మనం బయట తీసుకునేది ఎంత కరెక్ట్గా ఉంటుంది అనేది మనకి క్లారిటీ ఉండదు. ఎప్పటికప్పుడు ఫ్రెష్గా కొంచెం కొంచెం చేసుకోవచ్చు. హెవీగా చేసుకుని ఎక్కువ రోజులు స్టోర్ చేసుకొని తిని హెల్త్ పాడు చేసుకునేకుండా జస్ట్ కొద్దిగా అంటే కొద్దిగా చేసుకొని అయిపోయినాక ఇంకేదైనా పెట్టేసుకొని తినడం బెటర్. Thank you all.